నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి. ఇక అధికార పార్టీలో నెలకొన్నటువంటి రాజకీయ సంక్షోభంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ మళ్ళీ అధికారంలోకి రావటం అనేటువంటిది కలగానే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో టికెట్ల పంచాయతీలతోటి పార్టీ నేతలంతా కూడా ఆ పార్టీని వీడుతూ ఉంటే సీనియర్లు మాత్రం కొత్త రాగాన్ని అందుకుంటా ఉన్నారు. దానిపైన ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతోంది. మరి నిజంగా ఎన్నికల వేళ వైసీపీ సీనియర్లు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ పక్కన రాజకీయ సంక్షోభం, ఆ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. ఇక ఏదో అరాకొరాగా ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా అవకాశం దక్కని వాళ్ళు ఆ పార్టీలో ఉంటా ఉన్నారు. అందులో కూడా సీనియర్లుగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు కొత్త రాగాన్ని అందుకుని ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు అంటూ నిలబడాలా వద్దా మీరే చెప్పండి అని ఒకళ్ళు, లేదంటే జగన్మోహన్ రెడ్డి మొహం చూసి కాదు నా మొహం చూసి ఓట్లు వేయండి అని ఒకళ్ళు, ఈ రకమైనటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి సార్?
మీరు చెప్పారు కదండి సీనియర్లని, సీనియర్లకి ప్రజలు నాడి తెలుస్తుందండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు కనీసం 4-5 సార్లు ఎమ్మెల్యేస్గా గెలిచిన వాళ్ళే వీళ్ళంతా కూడా. కాబట్టి వాళ్ళు ప్రజల యొక్క నాడిని బట్టి వాళ్ళు వెళ్తారు, అంతే తప్ప ప్రజలు ఒకవైపు ఉంటే వాళ్ళు ఒకవైపు ఉండే పరిస్థితి ఉండదు. ప్రజలలో ఇప్పుడు కోలగట్ల వీరభద్రస్వామి గారు అండి, ఆయన 3 సార్లు అయిపోయి నాలుగోసారి కంటెస్ట్ చేస్తున్నాడు. అట్లా ఆయన ఏమంటాడు, ఇప్పుడు పార్టీ మీద వ్యతిరేకత ఉంది, ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత ఉంది అనేది ఆయన గమనించాడు, పార్టీ పరిపాలన మీద, విధానాల మీద. కానీ వ్యక్తిగతంగా తను చాలా మంచి వ్యక్తిని అనేది ఆయనకు నమ్మకం, ఎందుకంటే ఆయన 3 సార్లు గెలిచి ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు కూడా నన్ను వ్యక్తిగతంగా చూసి, నా ముఖం చూసి ఓటేయమంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నాడు, నా పార్టీ 175కి 175 గెలుస్తా అంటున్నాడు. అంటే 175 గెలవాలంటే ఆయన వ్యక్తిగత ఇమేజీ, పార్టీ ఇమేజే కదండి. కానీ ఆచరణలో ఇది పనిచేయదు అనేది సీనియర్లు కనిపెట్టారు. అట్లాగే ధర్మాన ప్రసాదరావు గారు, ఆయన చాలా చిన్న ఏజ్లోనే మినిస్టర్ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు. 33 ఇయర్స్ కల్లా కూడా మినిస్టర్గా కూడా చేరాడు. మంచి పేరు కూడా ఉంది ఆయనకి. అంటే రాజశేఖర రెడ్డి గారు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశాడు, రెవెన్యూ మంత్రిగా పనిచేశాడు, చాలా కీలక శాఖలు చేశాడు, చాలా పరిపాలనా దక్షత కూడా ఉన్న వ్యక్తి.
చాలా కీలక శాఖలు.
తర్వాత ఈ ప్రభుత్వం పట్ల, పరిపాలన పట్ల కూడా అవగాహన ఉంది, ప్రజల పట్ల కూడా ఎలా వ్యవహరించాలి అనే దాని మీద కొంత అవగాహన ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, ఈ ఎంతైనా గతంలో ఉన్న పరిస్థితి పార్టీ పటిష్టత లేదు, కానీ ఆయన వాళ్ళ కంటెస్ట్ చేయను అని అనుకున్నాడు. కానీ ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి సీనియర్స్ అన్న నిలబడితే వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్ట మీదన్నా పలుకుబడి మీదన్నా గెలిస్తే కొన్ని సీట్లు కన్సిడరబుల్గా వస్తాయి అనేది ఆయనకు తెలుసు.
అదే.
అందువల్ల యాక్చువల్గా ధర్మాన ప్రసాదరావు గారు రిటైర్ అయిపోయి వాళ్ళ అబ్బాయికి ఇవ్వమని అడిగే పరిస్థితే. ఎందుకంటే ఆయనకి నిజంగానే 5 సార్లు గెలిచేసాడు, మంత్రిగా కూడా చేశాడు. కానీ ఇవాళ ఆయన ఏం అర్థం చేసుకున్నాడు, కాన్స్టిట్యుయెన్సీలో ప్రజలకి పార్టీ పట్ల, ముఖ్యమంత్రి పట్ల వ్యతిరేకత ఉంది. ఇప్పుడు పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేసినా నాకు ఓట్లు పడవు. కాబట్టి ముందే ఆయన ఏం చెబుతున్నాడంటే, మీరందరూ నన్ను పోటీ చేసి గెలిపిస్తానని మీరందరూ పూనుకుంటే నేను పోటీ చేస్తా, లేకపోతే నేను మీరు కనుక ఇష్టం లేకపోతే నేను చేయను, ఇప్పుడే చెప్పేసేయండి అని ముందే కమిట్మెంట్ తీసుకుంటున్నాడు. అంటే లౌక్యం అది.
అదే
సీట్ తెచ్చుకుని వచ్చాడు అనుకోండి, అప్పుడు వీళ్ళు పెద్ద పట్టించుకోరు.
అవును.
అట్లా కాకుండా వాళ్ళందరితోనూ ప్రామిస్ తీసుకుంటున్నాడు, మీరందరూ చెప్పండి, నువ్వేమంటావు నువ్వేమంటావు అని అందరినీ కలిపి ఆ కమిట్మెంట్ తీసుకుని వెళ్తున్నాడు. కానీ ఇది అంత సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఇచ్చినా మళ్ళీ రేపు వాళ్ళకి ఆలోచనలు, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అవన్నీ కూడా మళ్ళీ గుర్తొస్తాయి కదండి.
అవును.
అట్లా సీనియర్లు ఏమో ఈ ధోరణికి వచ్చారు. ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్న జూనియర్ల పరిస్థితి ఎట్లా ఉందంటే, నియోజకవర్గాల్లో వాళ్ళు టిక్కెట్లు అయితే తెచ్చుకుని వచ్చారు కానీ ఇక్కడ ఫేస్ చేయలేకపోతున్నారు పబ్లిక్ని. రెండోది, అంతకుముందు ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్గం వీళ్ళకి సహకరించట్లా. వాళ్ళు కొంతమంది అయితే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా రెడీ అయిపోతున్నారు, పోటీ చేస్తామని కొంతమంది బహిరంగ డిక్లేర్ చేశారు. మేము గెలిచినా గెలవకపోయినా మా బలం ఏంటో చూపించి కనీసం నీ ఓటర్ని నీకు చూపిస్తాము, నువ్వు అనుకుంటున్నావు నీ బలం అని, నీ బలం అయితే గెలిపిస్తు, నువ్వు ఏ క్యాండిడేట్ని పెట్టి గెలిపిస్తావు అనే పట్టుదలకు వచ్చారు. కాబట్టి వాళ్ళ ఉనికిని చూపించుకోవాలన్నా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వాడాలి అక్కడ. ఇతనికి కొంత బలం ఉందని వాళ్ళు ఒప్పుకోవాలి, అప్పుడు దాని మూలన మనం ఓడిపోయామని. కాబట్టి అది వ్యతిరేకత ఎట్టాగూ ఉందండి వీళ్ళ పార్టీ మీద. దాని మూలన వాళ్ళ గతంలో లాగా కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళు, కొద్దిగా సీనియర్ లీడర్స్ ముందుకొచ్చి టికెట్లు తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఇది ఒక జూదంలాగా అయిపోయింది. దాదాపు ఒక 20 కోట్లు 25 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత రేపు గెలవలేకపోయాడు అనుకోండి, ఏం పరిస్థితి ఉంటుంది?
అదే
గెలిచినా కూడా ఇవాళ నిజంగా ఈ లంచాలు తీసుకోకుండా పని చేస్తే కూడా ఆ డబ్బులు రికవర్ చేసుకోవటం కష్టం. ఇప్పుడు ఏదో రకంగా నిన్ను మున్సిపల్ చైర్మన్ చేస్తానను, లేకపోతే నీకు ఎమ్మెల్సీ ఇప్పిస్తానను, ఇంకేదో కార్పొరేషన్ ఇప్పిస్తానను, కార్యకర్తల దగ్గర ప్రజల దగ్గర దండుకోగలిగిన కెపాసిటీ ఉండాలి. వాళ్ళు చూశారు కదా, పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి 40 లక్షలు ఒక దళిత మహిళ దగ్గర వసూలు చేశారంటే ఇక మామూలు వాళ్ళ దగ్గర ఎట్లా ఉంటుందో మీరు చూడండి.
మున్సిపల్ చైర్మన్. అవును. అదే.
దళిత వర్గానికి చెందిన వ్యక్తి మహిళ అయినా 40 లక్షల రూపాయలు మొబలైజ్ చేసి అతను కుమారస్వామికి ఇచ్చిందంటే, రోజా గారు పలానా అతను కలవమంటే, అంటే ఈ రకంగా సంపాదిస్తే బయటపడాల్సిందే. కానీ మామూలుగా అయితే ఇవాళ ఎమ్మెల్యేగా నిజాయితీగా పనిచేసి, నిజాయితీ అంటే ఇప్పుడు లిక్కర్ ఉందండి, ఇవాళ లిక్కర్లో ఎమ్మెల్యేస్ పాత్ర ఏముంది? లిక్కర్ కార్పొరేషను జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన బేవరేజెస్ నుంచి తీసుకొస్తుంది.
జగన్మోహన్ రెడ్డి
వాళ్ళు క్యాష్ అమ్ముతున్నారు, ఆ క్యాష్ని అదే మార్గాల్లో పంపిస్తున్నారు. ఎమ్మెల్యేస్కి మిగిలిన మార్గాలు తక్కువ. ఇప్పుడు గ్రావెల్ ఎక్కడన్నా తవ్వితే కూడా ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్లు తవ్వారనేది వాళ్ళకి మైనింగ్ డిపార్ట్మెంట్ ద్వారా సమాచారం అందుతుంది. ఇసుక ఎన్ని వేల క్యూబిక్ మీటర్లు తీశారు, ఎక్కడి నుంచి, ఏ రీచ్ నుంచి, దానికి సంబంధించిన డబ్బులు వచ్చినాయా రాలేదా, ఇలా ఒక ప్రైవేట్ కంపెనీ లాగా నడుస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి ఎమ్మెల్యేస్ గతంలో లాగా వాళ్ళ మాటలు ఏం సాగట్లా. పలానా రీచ్లోకి వెళ్ళి లేకుంటారా ఒక 1000 లారీలు లేకపోతే 2000 లారీలు అంటే ఎలాగో.
సార్ ఇవన్నీ ఒక పక్కన అంటే ఈ రకంగా ఉంటే, ఇంకో పక్కన ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే రాజకీయ సంక్షోభము, ఇంకో పక్కన నేనేమో not 175 అని చెప్పి మళ్ళీ మేమే అధికారం అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తుంటే అసమ్మతి సెగలు తాడేపల్లిని తాకడం, మరి సజ్జల లాంటి వాళ్ళు ఈ రోజున వాళ్లే కదా టికెట్లు ప్రకటిస్తూ ఉంది, మరి ఆయనేమో అపాయింట్మెంట్లు కూడా ఇవ్వకపోవడం, ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, ఇప్పుడు సజ్జల అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం ఎలా చూడాలి?
ఇప్పుడు సజ్జల ఇస్తే అపాయింట్మెంట్స్ ఎట్లా ఉంటుందంటే అండి, గోరంట్ల మాధవ్ ఉన్నాడు, దాదాపు కొట్టినంత పనిచేశాడు సీఎంఓ ఆఫీస్లో. ఇప్పుడు సీట్లు పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారే నిర్ణయించరు కదండి, ముఖ్యమంత్రి గారే నిర్ణయిస్తాడు. వీళ్ళు సలహాలు ఇస్తా ఇవ్వచ్చు, కానీ వీళ్ళని ఫేస్ చేయాలంటే కూడా ఇప్పుడున్న వాతావరణం అప్పుడు వేరండి. ఆ రోజు వాళ్ళది పవరు ఇంకా 5 ఏళ్ళు ఉంటారు కాబట్టి చేతులు కట్టు కూర్చున్నారు. ఇవాళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి వచ్చేసింది. తర్వాత వీళ్ళకి సీట్లు రాదన్నప్పుడు ఇక వాళ్ళకి కడుపు అంటే ఎట్లా ఉంటుందండి, ఇక ఈ మర్యాద మాన మర్యాదలన్నీ పక్కన పెడతారు. ఒక పక్కన ప్రాణం పోతుంటే మానం కాపాడుకునే పరిస్థితి ఏముంటుంది?
అదే
ముందు ప్రాణం కాపాడుకోవాలి కదా. ఆ పరిస్థితుల్లో ఎవడైనా ఎగబడతాడు. అందువల్ల ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ వ్యతిరేకత అంతటిని ఎక్కడ ఫేస్ చేస్తాడు? ఇప్పుడు సీటు రానాడు ఉంటాడు, వచ్చినాడు ఉంటాడు, వాడి బాధ ఆడిది, ఈడి బాధ ఈడిది. అందుకని ఆయన కూడా కొంచెం దూరం దూరంగా పెడుతున్నాడు ఈ ఎమ్మెల్యేస్ కానీ టికెట్ రాని వాళ్ళని కానీ.
అదే
ఎందుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిస్థితిని బట్టి వెళ్ళగలిగినాడే సలహాదారండి. అన్నీ నెత్తి మీద వేసుకోడు కదా, ఆయనకు తెలియదు ఆ మాత్రం ఎప్పుడు ముళ్ళకంప ఏంటి పూలబాట ఏది అనేది. ఇప్పుడు ఈ ముళ్ళకంపని ఆయన ఎందుకు తగిలించుకుంటాడు నెత్తికి?
అదే
కాబట్టి ఇప్పుడు అపాయింట్మెంట్స్ ఎటాగు పార్టీ తరపున రిలీజ్ అవుతున్నాయి కొద్ది కొద్దిగా లిస్టులు.
అవును
వచ్చినాడు వస్తాడు, గెలిచినాడు గెలుస్తాడు. ఇక వాళ్ళు ఆయన చేయగలిగిన సొంత షర్మిల గారే వచ్చి వాళ్ళ సొంత చెల్లెలు వ్యతిరేకంగా పార్టీ గురించి మాట్లాడుతుంటే, వీళ్ళ అవినీతి గురించి మాట్లాడుతుంటే, అసమర్థత గురించి మాట్లాడుతుంటే, లేకపోతే ఇచ్చిన హామీలు అమలు చేయలేదు నువ్వేమి ముఖ్యమంత్రి అని మాట్లాడుతుంటే వీటికి ఏదైనా సమాధానం చెప్పగలిగిన పరిస్థితి ఉందా అండి? ఇప్పుడు 3 రాజధానులు అన్నావు, ఓకే, 3 రాజధానులు ఇప్పుడు ఏ రాజధాని నువ్వు నిర్మాణం చేశావని ఆమె అడిగితే ఏం మాట్లాడగలుగుతున్నారు? మద్యపాన నిషేధం చేస్తానన్నావు, చేయకుండా ఓటు అడగనన్నావు, ఇవాళ మద్యపానం నువ్వు నిషేధం చేసావా? తర్వాత ఎంప్లాయ్మెంటు, ముఖ్యంగా యూత్, పార్టీ పేరేంటండి? యువజన శ్రామిక రైతు.
అవును.
యువజనులు తీసుకుందాం ముందు మనం. యువజనులకి ఏమన్నా ఎంప్లాయ్మెంట్ ఏదన్నా పట్టుమని ఒక పెద్ద పరిశ్రమ నీ 5 ఏళ్ల కాలంలో వచ్చిందా అని అడిగితే ఏం మాట సమాధానం చెప్తున్నారు? శ్రామికులు ఇవాళ ఇసుక పాలసీ వలన కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా దెబ్బతిని అన్ని రకాల కార్మికులు కూడా అవస్థలు పాల్పడుతున్నారు. రైతుల పరిస్థితి మొన్న వచ్చిన తుఫాను ఉంది చూసారా, ఇంతవరకు గత 40 ఏళ్లలో రైతులకు జరిగిన నష్టం మొన్న తుఫాన్లో జరిగిందండి. కానీ ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేదు, ముఖ్యమంత్రి నుంచి ఓదార్పు లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎమ్మెల్యేస్ ఎవడ తెలివిని బట్టి వాళ్ళు సీనియర్లు ఏదైనా ఆశ ఒడ్డుకు చేరుతామని ఆ ప్రయత్నాలు చేస్తున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ధోరణితోటి ప్రజలే కాదు పార్టీ నాయకులు కూడా విసిగి వేసారిపోయి ఉన్నారు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మొహాన్ని చూసి కాదు మమ్మల్ని చూసి ఓటేయండి అని చెప్పేసి అని ఈ రకమైనటువంటి కొత్త ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మరొకసారి మభ్యపెట్టి అధికారంలోకి రావాలంటే మళ్ళీ ఎన్నికల్లో విజయం సాధించాలి అనేటువంటి ఒక కుయుక్తులు పన్నుతా ఉన్నారు ఆ పార్టీ నాయకులంతా కూడా. కానీ ప్రజలు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ నమ్మేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో లేవు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.